Medak జిల్లా రామాయంపేటలో Medak పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా Medak బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు పట్టణ పురవీధుల గుండా భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రచారంలో పాల్గొనేందుకు వచ్చిన రఘునందన్ రావుకు కార్యకర్తలు, అభిమానులు, నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో నిజాంపేట జెడ్పీటీసీ పంజా విజయ్ కుమార్, Medak బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు మాట్లాడుతూ మోసపూరితమైన హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం నేటికి 4 నెలలు కావస్తున్నా మహిళలకు ఉచిత బస్సు తప్ప ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని, వృద్ధులకు 4,000 పెన్షన్, రైతులకు 2 లక్షల రుణమాఫీ కానీ ఇప్పటి వరకు కాలేదని వారు అన్నారు. పిల్లల భవిష్యత్ బాగుండాలన్నా, భారతదేశం అభివృద్ధి చెందాలన్నా అది కేవలం నరేంద్ర మోడీతోనే సాధ్యమని, ముచ్చటగా మూడోసారి భారతదేశ ప్రధానిగా నరేంద్ర మోడీ కాబోతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, నిజాంపేట జెడ్పీటీసీ పంజా విజయ్ కుమార్, పట్టణ అధ్యక్షులు భానుచందర్, పట్టణ కార్యదర్శి అవినాష్ రెడ్డి, ఓబీసీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ చింతల శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మీరు కండువాలు మెడలు దేనికేస్తారు? ఏం గుర్తు? గదిగా చెప్పు, దేనికేస్తారు? నువ్వు గుర్తేనా? అమ్మ దేనికేస్తావు? నువ్వేనా?
భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సర్కార్ సబ్కా సాత్ సబ్కా వికాస్ అని పేద ప్రజలకు బాత్రూమ్ ఇచ్చిన, పేద ప్రజలకు 5 కిలోల బియ్యం ఇచ్చిన, పేద ప్రజలకు కరోనా వ్యాక్సిన్ ఫ్రీగా ఇచ్చిన, మీరంతా సల్లంగా ఉండాలని, ఈ దేశం బాగుండాలని కోరుకునేటువంటి పార్టీ పువ్వు గుర్తు పార్టీ, నరేంద్ర మోడీ గారి పార్టీ. అందుకని అవ్వ మళ్ళొకసారి మూడోసారి మీరు మోకా ఇచ్చి మూడోసారి నరేంద్ర మోడీ గారిని గెలిపించినట్లయితే, పువ్వు గుర్తు కోటేసి ఆశీర్వదించినట్లయితే మన పిల్లల భవిష్యత్ బంగారు భవిష్యత్ అవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. కేసీఆర్ ఎట్లా అబద్ధాలు చెప్పిండో, కేసీఆర్ ఎట్లా మాయ మాటలు చెప్పిండో, పద్మక్క వచ్చి అప్పుడప్పుడు ఆడవాళ్ళతోటి కాదు మగవాళ్ళతోటి కూడా బతుకమ్మ ఆడిచ్చిపోయిందో గట్లే ఆమె అన్ని అబద్ధాలే చెప్పుకుంటూ పోతుంది. ఏం చెప్పింది ముఖ్యమంత్రి వచ్చి ఏం చెప్పిండు? నా బిడ్డ పద్మ కోసం రామాయంపేటలో రెవెన్యూ డివిజన్ పెడుతున్నా అన్నాడు. వచ్చింది ఆర్డీఓ ఆఫీసు, వచ్చింది ఆర్డీఓ ఆఫీసు, వచ్చింది. ఎలక్షన్లప్పుడు హరీష్ రావు వచ్చి మా పద్మను గెలిపిర్రి, మా పద్మను గెలిపిర్రి అని కొబ్బరికాయ కొట్టిండు. కొట్టిండా? వచ్చిందా బంగ్లా? ఏమైనా ముందుకు పోయిందా? అది గ్రామ పంచాయతీ పోయి మున్సిపాలిటీ అయింది. అయిందా? 200 ఉన్న ఇంటి పన్ను 2000 అయింది. అయిందా? నేను వస్తుంటే తాత చూపించిండు, బిడ్డ మా మోరీలు చూడు ఎంత మంచిగా ఉన్నాయని. ఏమైనా మారినాయా మీ మోరీలు? మరి 200 పన్ను 2000 అయితే అయిందా కాలేదా? మున్సిపాలిటీ పేరు మీద పన్నులు పెంచిర్రా పెంచలేదా? మరి మీకేమైనా సవలతులు పెరిగినాయా?
పెరిగినాయా? ఏమన్నా రోడ్లు వెడల్పోయినాయా? 4 డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా? ఏమొచ్చినాయి? ఉన్నాయని గుంజుకున్నారు. ఇప్పుడు నా మీద పోటీ చేస్తుండే ఒక ఆయన కలెక్టర్ అని చెప్తాడు. ఏం చెప్తాడు? కలెక్టర్ అని చెప్తున్నాడు ఆయన. ఆయన ఏమన్నాడు ఎవరికైనా కలెక్టర్ ఉన్నప్పుడు ఎవరన్నా వరి పంట వేసిర్రు అనుకోండి బిడ్డ ఊరేస్తా అని చెప్పిండు. చెప్పిండా? మరి మనం వ్యవసాయం చేసుకోకపోతే ఏం చేయాలి? రియల్ ఎస్టేట్ చేసుకోవాలా? కలెక్టర్ లెక్క భూములు కబ్జా పెట్టాలా? ఏం చేయాలి? వ్యవసాయం చేసుకుంటే గానీ బతకం. అగో ఇన్ని మొరి పండ్లు, ఇన్ని జామకాయలు, ఇన్ని కీరాలు అమ్ముకుంటే పొలం మీద భూమి మీద ఆధారపడి బతికేటోళ్ళం మనం, అంతేనా? మరి మనల్ని వ్యవసాయం చేస్తే వరి అయితే ఉరిదిత్తా అంటున్నాడు టీఆర్ఎస్ ఆయన. ఏస్తారా కారుకి? ఏస్తారా? హరీష్ రావు వచ్చి నంగనాసి ముచ్చట్లు చెప్తున్నాడు. ఇచ్చిండు యాడికెళ్ళి ఇంట్లోకెళ్ళి ఇచ్చిండా? ఇప్పుడు వస్తలేవా? రేపు కూడా వస్తాయి. ఈ పంచాయతీ పింఛన్ల పంచాయతీ, కరెంటు పంచాయతీ, నీళ్ల పంచాయతీ కాదు. మన బిడ్డలు మంచిగా ఉండాలంటే, ఈ దేశం బాగుండాలంటే ఎవరు ప్రధానమంత్రి కావాలనేది ఒకసారి ఆలోచించండి. ఎవరు ఉండాలి ప్రధాన? చెల్లెళ్ళు అంటలేరు. చెల్లె ఏమని మొక్కాలి, ఏమని మొక్కాలి? మొక్కుతారా మొక్కరా? గట్టిగా చెప్పాలి. దేనికి?
మోడీ గారి ప్రభంజనం రగన్న గతంలో దుబ్బాకలో 3 సంవత్సరాలు అవకాశం ఇస్తే ప్రపంచం గుర్తించే విధంగా దేశంలో అనునిత్యం ప్రశ్నించే గొంతుగా నిలబడినటువంటి వ్యక్తి మన రగన్న. ఈరోజు అబ్కీ బార్ 400 పార్ అనే నినాదంతో దేశం మొత్తం మారుమోగిపోతుంటే ఈరోజు Medak గడ్డ మీద కాషాయ జెండా ఎగరేయడానికి మనందరికీ అండగా నిలబడడానికి వచ్చినటువంటి మహానుభావుడు రగన్న గారు. రగన్న గారిని ఒక్కసారి మనం Medak పార్లమెంటు నుంచి గెలిపించి మోదీ గారికి అండగా పంపిస్తే ఈ Medak యొక్క రూపురేఖలను మార్చడానికి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను అనునిత్యం ప్రభుత్వానికి తెలియజేసే విధంగా, అదేవిధంగా నిధులు తీసుకొచ్చి ఈ Medak ను అభివృద్ధి చేసే విధంగా మనకు ముందు సహకరిస్తాడని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికలకు ముందు మన హరీష్ రావు గారు ఇక్కడ మాయ మాటలు చెప్పి జీవో గెజెట్ రిలీజ్ కాకముందే రెవెన్యూ డివిజన్ ఓపెన్ చేసిండు. కానీ ఇప్పటి వరకు కూడా అక్కడ కార్యక్రమాలు జరగట్లేదు, రెగ్యులర్ ఆర్డీఓను అపాయింట్ చేయలేదు. కాబట్టి ఏది అయినా సరే రేపు పొద్దున ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం, Medak అభివృద్ధి కోసం పాల్పడాలంటే కమలం గుర్తుకు ఓటేసి రగన్నను భారీ మెజార్టీ.